Welcome to Hit T V, నేను మీ నిర్మల. మరి ఈరోజు టాపిక్ ఏంటి అంటే కూడా ఒక విచిత్రమైన సంఘటన కూడా మీ ముందుకు తీసుకురాదలుచుకున్నాను. ఎందుకంటే ఇది విచిత్రమైన సంఘటన అని కూడా ఎందుకన్నాను అంటే కూడా, మనము తెలంగాణలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎంతగానో నమ్ముతున్నాము. అంటే నేను ఒక పార్టీ పక్షాన నేను మాట్లాడట్లేదు, అలాగని చెప్పేసి ఒక మీడియాలో ఉన్న రిపోర్టర్గా కూడా నేను మాట్లాడతలేదు. ఒక ప్రజల ప్రజల మనిషిగా నేను ప్రజల్లో ఒకదానిగా నేను మాట్లాడదలుచుకున్నా ఈరోజు. ఎందుకు మాట్లాడదలుచుకున్నానంటే, మనం తెలంగాణలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎంతగానో నమ్మి ఓట్లేసి గెలిపించుకున్నాం. ఎందుకు గెలిపించుకున్నాము? రేవంత్ రెడ్డి వస్తే మనకంత మంచి చేస్తాడు అనుకున్నాం. కానీ ఈ రోజున చేసింది ఇంటే నవ్వుతున్నాం అనుకోవాలి. ఎందుకంటే అంత ఘోరంగా కూడా చేశారేమో అనే విధంగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఇందులో కొన్ని పాయింట్లు మనం మాట్లాడుకోవాలి. ఊరికనే నేను మాట్లాడతలేను, ఊరికనే చెప్తలేను, ఏం చేసిండు అంత ఘోరం, ఏం మాట్లాడిండు అంత ఘోరం అని చాలామందికి కోపం వస్తుండొచ్చు. అంటే ఈ విషయానికి వస్తే కోపమే వస్తుంది. మరి ఈ మాట అందరు కూడా అందరికీ ఇప్పటికే అర్థమైపోయింది. ఎంతోమంది కామెంట్లు పెడుతున్నారు, సీఎంకి నువ్వు అర్హుడివి కాదు, నువ్వు రాజీనామా చేసి సీటు దిగిపో అని చెప్పేసి, ఒక బ్రోకర్గా మారు అని చెప్పేసి కూడా చాలామంది కామెంట్లు పెడుతున్నారు. ఎందుకంటే మరి మొన్న జరిగిన గద్దర్ అవార్డ్సే కారణం. ఒక్కొక్కటి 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 అన్నీ కూడా ప్రజలను అవమానపరిచేకరంగా, ప్రజలను హేళన చేసే విధంగా, ప్రజల్లో చాలా చెడ్డ దృష్టికి వెళ్ళే విధంగా కూడా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఆ రోజు నుంచి అంటే తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మంచి పని ఇది చేశారు అన్నది ఏదీ లేదు. ఇంకా ఫ్రీ బస్సులు మూ అంటే ఫ్రీ బస్సులు పెట్టలేదా, ఫ్రీ బస్సులు పెట్టలేదా అంటున్నారు. మహిళలు ఏమంటున్నారో తెలుసా? ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మేము ఫ్రీ బస్సులు పెట్టమన్నామా? మీరు ఫ్రీ బస్సులు పెట్టి మా జుట్లు జుట్లు పట్టుకొని మాకు మేము కొట్టుకునేటట్టు చేసిర్రు, ఎవడరి ఎవడరి అడిగారయ్యా నిన్ను ఫ్రీ బస్సు అంటున్నారు. మరి ఇంకేదైనా మంచి పని ఒకటి చేసింది చెప్పండి పోనీ. తెలంగాణలో అభివృద్ధి చేశామని చెప్పండి పోనీ. ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు అన్నారు. అవి ఎవరికి ఇస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. ఎవరు చూడు నాకు ఇంతవరకు ఇల్లు రాలేదు అంటున్నారు. కానీ మీరు మాత్రం ఇన్ని లక్షల ఇండ్లు ఇచ్చాం, అన్ని లక్షల ఇండ్లు ఇచ్చాం, ఇందిరమ్మ ఇండ్లకి ఇంత బడ్జెట్ పెట్టినాం, ఇందిరమ్మ ఇండ్లకు అంత బడ్జెట్ పెట్టినాం అని మీరు చెప్తున్నారు. అక్కడ ఏదీ లేదు. ఇంకొకటి ఐదు వందల గ్యాస్ సిలిండర్ అన్నారు. ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఎవరికి ఇస్తున్నారు అసలు మీరు? అర్థం కాని పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే ఈ రోజున తొమ్మిది వందల ఐదు రూపాయలు గ్యాస్ సిలిండర్కి కట్టి గ్యాస్ సిలిండర్ తీసుకుంటున్నారు ప్రతి ఒక్కరు. అందులో నేను కూడా ఒకదాన్నే.
మరి సబ్సిడీ ఏది పడట్లేదు కదా, రిటర్న్ సబ్సిడీ రావట్లేదు కదా. అభయహస్తం అని పెట్టారు కదా, అభయహస్తంలో అన్ని టిక్ మార్కులు కొట్టుకుంటూ అప్లికేషన్లు పెట్టుకుంటూ వెళ్ళారు కదా ప్రతి పేదవాడు కూడా, మరి వాళ్ళకే రావట్లేదు. మరి ఎవరికి ఇస్తున్నారు ఈ ఐదు వందల గ్యాసులు? అది అర్థం కావట్లేదు. కాంగ్రెస్ కార్యకర్తలకు ఇస్తున్నారా, కాంగ్రెస్ నాయకులకు ఇస్తున్నారా? ఇది కూడా తెలియట్లేదు. అక్కడ ప్రజలను మోసం చేసినట్టే అయిపోయింది. ఇంకొక విషయం కూడా మనం చెప్పుకోవాలి. ఈ రెండు వందల కరెంటు, రెండు వందల యూనిట్ల లోపు కరెంటు ఉంటే మాత్రము ఫ్రీ కరెంట్ అని చెప్పేసి చెప్పారు. అది కేవలము చూసుకున్నట్లయితే థర్టీ పర్సెంటే అమలు చేశారు. మరి మిగతా సెవెంటీ పర్సెంట్ ఎవరు అమలు చేసుకోవాలి? ప్రజలే అమలు చేసుకోవాలన్నా? ప్రజలకే వదిలేసిరా? అది పక్కన పెట్టండి. ఇక తులం బంగారం ఇస్తందుకేమో బడ్జెట్ లేదు. ఇక్కడ చూస్తే తులం బంగారం ఇస్తందుకు బడ్జెట్ లేదు. పోనీ ఆ తులం బంగారం పక్కన పెట్టినా ఈ రోజులల్లా ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే తల్లిదండ్రులు కనీసం ఆ లక్ష నూట పదహారు రూపాయలన్నా వస్తే మేలు, మాకు ఎంతో సహాయం అవుతాయి అని ఎదురు చూస్తున్నారు కళ్ళు కాయలు కాసేలాగా. కానీ ఆ కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా అసలు ఎటు పోయినాయో కూడా తెలియట్లేదు. కనుమరుగే చేసేసావు రేవంత్ రెడ్డి గారు. ఇలా మాట్లాడుతున్నానని కాదు, ఎందుకంటే వాస్తవాలు మాట్లాడుతున్నాం. వాస్తవాలు మాట్లాడితే నచ్చదు కదా, అయినా మాట్లాడతాం. ఎందుకంటే ప్రజల మనిషిగా మాట్లాడుతున్నాం కాబట్టి ఆ ప్రజల ఆవేదన ఏంటో తెలియాలి మీకు. ఇంకొక విషయం కూడా, మరి రైతు బంధు రైతు బీమా అన్నారు, అవి ఎక్కడ పోయినాయో తెలీదు. రైతు బంధు రైతు బీమా అడ్రస్ లేదు. పడుతున్నాయి అంటే పడుతున్నాయి అంటున్నారు, కొంతమందికి పడ్డాయి, ట్వంటీ పర్సెంట్ పడ్డాయి, ఎయిటీ పర్సెంట్ అక్కడే పెండింగ్లో ఉన్నాయి. ఇంకా రైతు రుణమాఫీ అదే గతి అయిపోయింది. మరి పెన్షన్లు పెంచేది, ముసలోళ్ళకి పెన్షన్లు పెంచిస్తే ఈ రోజులల్లా చాలా వరకు కూడా సెవెంటీ పర్సెంట్ సమాజం చెడిపోయింది. తల్లిదండ్రులని, వయసు మీరిన తల్లిదండ్రులను చూసుకోలేక వదిలేస్తున్న కొడుకులు ఉన్నారు కాబట్టే ఆ రోజున గత ప్రభుత్వము వాళ్లకు పెన్షన్ల ద్వారా ఆదుకునింది. ఈ రోజు పెంచిస్తానన్నావే, అంతకంటే పుణ్యం ఇంకేముండేది నీకు? పెంచి ఇచ్చే ఇయ్యడమేమో కానీ ఆ వచ్చే పెన్షన్లు కూడా రావట్లేదు కరెక్ట్గా నెల నెలకు అని మొత్తుకుంటున్నారు ఊర్లల్లో. నిజంగా పెద్దవాళ్ళైతే, ఆ వృద్ధులైతే వాళ్ళు గోడు గోడున ఏడుస్తున్నారు. వాళ్ళ వే ఏడుపు వినిపిస్తలేదా? అంటే ప్రసంగించారు కదా మీరు ఒక మీటింగ్లో కూడా, నేను అది కూడా మీకు చూపిస్తాను, వినిపిస్తాను మళ్ళీ ప్రజలకు అర్థమయ్యేలాగా. ఇక్కడ బడ్జెట్ లేదు, నన్ను కోసుకొని తింటారా, నన్ను సంపుకొని తింటారా, కోసి బొంద పెడతారా, పెట్టుకోండి, అయినా నేనేం చేయలేను, బడ్జెట్ లేనప్పుడు నేనేం చెయ్యాలి అని మాట్లాడారు కదా సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి ఈ రోజున గద్దర్ అవార్డ్స్కి చెక్కులు కూడా ఇచ్చారు. మరి బడ్జెట్ ఎక్కడి నుంచి వచ్చిందండి?
ఇప్పుడు బడ్జెట్ నిండుకుందా? మంచి మంచిగా నిండుకున్నాకే, గవర్నమెంట్ బడ్జెట్ నిండుకున్న తర్వాతే వాళ్ళకు చెక్కులు పాస్ చేస్తున్నారండి. అంటే స్టేజ్ పైన ఇచ్చారు, అందరూ చూసిన చెక్కులే అవి. ఇంకొకటి అసలు విషయం ఏంటంటే గద్దర్ అవార్డ్స్, అసలు గద్దర్ అవార్డ్స్ అంటే ఏంది? గద్దర్ అవార్డ్స్ ఎవరికి ఇస్తారు? అక్కడ ఇచ్చింది నంది అవార్డ్స్ కదా. అంటే నంది అవార్డ్స్ అని చెప్పేసి ఇస్తే రెండు రాష్ట్రాలకు సంబంధించిన అవార్డ్స్ అయితే అని చెప్పేసి ఏమో అంటే డౌట్ వస్తుంది ప్రజలకు కూడా. అంటే రెండు రాష్ట్రాలకు సంబంధించిన అవార్డు అయిపోతుంది. అలా కాదు, తెలంగాణ పేరే రావాలంటే గద్దర్ అవార్డ్స్ అని పే ఇవ్వాలి అని చెప్పేసి మీరు డిసైడ్ అయ్యారేమో కానీ గద్దర్ అవార్డ్స్ అని పేరు పెట్టారు, బాగానే ఉంది, కాదని లేదు. కానీ గద్దర్ అవార్డ్స్ ఎవరికి ఇవ్వాలి? గద్దర్ అవార్డ్స్ పైన ఎవరి బొమ్మ ఉండాలి? ఈ గద్దర్ అవార్డ్స్ పైన గద్దర్ బొమ్మ లేదు అని ట్రోల్ చేస్తున్నారని అప్పటికప్పుడు స్టిక్కరింగ్ అంటించారే, ఇదేనా ప్రభుత్వం చేయాల్సిన పద్ధతి, నీతి, నియమాలు కూడా ఇలాగే ఉంటాయా? కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ముఖ్యమంత్రి గారు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా. ఎందుకంటే మీరేం చేస్తున్నారో మీకే తెలియలేని ఇదిలో ఉండిపోయినారు. అంటే అందరికీ కూడా డౌట్ వస్తుంది. ఇప్పుడు చిత్ర పరిశ్రమ మీద స్టార్టింగ్లో కన్నేసిన సీఎం రేవంత్ రెడ్డి గారు తనకు అనుకూలంగా ఇప్పుడు చిత్ర పరిశ్రమ మారిపోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ చిత్ర పరిశ్రమకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారా? అంటే ఈ చిత్ర పరిశ్రమకు రిటర్న్ గిఫ్ట్ అనుకోవచ్చా? ఇది ప్రజలే క్వశ్చన్ చేస్తున్నారు. మరి ప్రజలకు సమాధానం చెప్పాలి కదా. దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇగో చిత్ర పరిశ్రమకు అండగా ఉంటుంది ప్రభుత్వం అని చెప్పేసి, తెలంగాణ ప్రభుత్వం అని చెప్పేసి మీరు చెప్పడం కూడా జరిగింది. కానీ అన్ని ప్రభుత్వాలు కూడా చిత్ర పరిశ్రమకు అండగానే ఉన్నారు. అన్ని సంవత్సరాలు కూడా ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం ఏర్పడ్డా చిత్ర పరిశ్రమకు అండగా ఉంది కాబట్టి చిత్ర పరిశ్రమ ముందుకెళ్తూ వచ్చింది. కానీ ఇలాంటి కాంట్రవర్సీలు చేయలేదు. ఇక్కడ మీరు కాంట్రవర్సీలు చేస్తున్నారు స్టార్టింగ్ నుంచి కూడా. ఇంకొక అసలు విషయం ఏంటంటే అందరూ విచిత్రపోయి వాళ్ళకాళ్ళే షేమ్గా ఫీల్ అవ్వ ఫీల్ అవ్వాలనో లేకపోతే హ్యాపీగా ఫీల్ అవ్వాలనో అర్థం కాని క్షణం ఏంటంటే, ఆశ్చర్యపోతున్న విషయం ఏంటంటే, అంత శత్రువుగా మారిన వాళ్ళు కూడా ఇప్పుడు మిత్రులైపోయారు గద్దర్ అవార్డ్స్తో. అంటే అక్కడ బెనిఫిట్ షోలు రిలీజ్ చేయొద్దు అని చెప్పేసి ఆంక్షలు పెట్టింది మీరే. ఈరోజు గద్దర్ అవార్డ్స్కి కూడా సెలెక్షన్ చేసింది మీరే. ఇది అబద్ధమా? నిజమే కదా. అంటే బెనిఫిట్ షోలు రిలీ రిలీజ్ చేస్తే ఒక మహిళ చనిపోయింది అని చెప్పేసి అంత యాక్షన్ తీసుకొని జైలుకు పంపించి అదొక క్రిమినల్ స్టోరీ, ఎవరిని ఇన్స్పిరేషన్గా అంటే యూత్కి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు మీరు, ఇలాంటి స్టోరీస్ ఎందుకు చేస్తున్నారని నిలదీసిన మీరు, అసెంబ్లీలో చర్చ పెట్టిన మీరు ఈ రోజున అదే కాన్సెప్ట్కి, అదే కంటెంట్కి, అదే స్టోరీలో చేసిన వాళ్ళకి ఆ సినిమాకి అవార్డు ఇవ్వడం అనేది ఇది మరీ విచిత్రంగా ఉంది. రేవంత్ రెడ్డి గారు, చాలా విచిత్రంగా ఉంది. మరి క్రిమినల్ స్టోరీస్ని మీరు ఎంకరేజ్ చేస్తున్నారా, లేకపోతే క్రిమినల్స్ని ఎంకరేజ్ చేస్తున్నారా? ఇది కూడా చాలా ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. దీనికి సపోర్ట్గా నిలబడి చిత్ర పరిశ్రమ ఇప్పుడు అధ్యక్షులుగా ఉన్నారు కదా దిల్ రాజు గారు, మీకు కూడా అడుగుతున్నాం మేము. అంటే ఇక్కడ ఏ అవార్డ్స్ ఎవరికి ఇస్తున్నారనే కొంచెం కూడా మనకు లేకపోతే బాగోదండి. మీరు సిన్ చిత్ర పరిశ్రమకు పెద్దవాళ్ళే కాదనట్లేదు, చిత్ర పరిశ్రమ అంటే అందరికీ గౌరవం ఉంది, అందరము గౌరవిస్తాము. ఎందుకంటే ఈరోజు సమాజం హ్యాపీగా ఉందంటే ఎంతో కొంత సినిమాలు చూస్తూ వాళ్ళ వినోదం కావచ్చు, వాళ్ళ సెంటిమెంట్లు కావచ్చు, అన్నీ కూడా చూస్తూ కొద్దిగా రిలాక్స్ అవుతున్నారు కాబట్టి చిత్ర పరిశ్రమను ఆనాటి నుంచి ఈనాటి దాకా కూడా గౌరవిస్తాం. కానీ స్వార్థం కొద్దీ మీకు కావలసిన మీ అవసరాల కొద్దీ ఎలాగైనా వాడుకుంటామంటే కుదరదు. దిల్ రాజు గారు మీరు కూడా సమాధానం చెప్పి తీరాలి. మరి గద్దర్ అవార్డ్స్ అని పెట్టారు కదా, గద్దర్ అవార్డ్స్ ఎవరు తీసుకోవాలి, ఎవరికి అందాలి, ఎవరికి ఇవ్వాలి? మీరు చర్చ జరిపించాల్సి ఉండే, కానీ చర్చ పెట్టలేదు. మాకు ఇస్తున్నారు కదా సీఎం రేవంత్ రెడ్డి గారు, మా సినిమా ప్రపంచానికి అండగా నిలబడ్డానని ధైర్యం ఇచ్చారు కదా. ఈ రోజున మేము ఒప్పుకోకపోతే మళ్ళీ నన్ను కూడా ఎక్కడ జైల్లో పెట్టేస్తారో అనే భయంతో మీరు ఇలాంటి పనికి ఒడిగట్టారా? ఇంకొక విషయం కూడా దిల్ రాజు గారు, అసలు విచిత్రం ఏంటంటే అక్కడికి అవార్డ్స్కి రాని వాళ్లకు మీరు వార్నింగ్ ఇస్తున్నారు చూసారా, అది సిగ్గుచేటేమో అనిపిస్తుందండి. మనకు అవార్డ్స్ రావడమే గొప్ప, ఆరు నెలల కళ అవార్డ్స్ రావడం అనేది. అవార్డ్స్కి రాని సినీ ప్రముఖులకు నేను ఏమన్నారు వార్నింగ్ టైప్లో ఇచ్చారు కదా, ఆ సినీ ప్రముఖులకు నేను హెచ్చరిస్తున్నాను, రాని వాళ్ళని ఖచ్చితంగా మీరు వచ్చి తీసుకోవాల్సి ఉండే, ఈరోజు అవమానించారు, అందుకు సీఎం రేవంత్ రెడ్డి గారు అసహనం వ్యక్తం చేశారు అని చెప్పేసి చెప్పారు కదా. ఎవరి కోసం అసహనం వ్యక్తం చేశారండి? గద్దర్ అవార్డ్స్ ఎవరికి అందాలండి? ఉద్యమకారులకు అందాలి. ఉద్యమకారులు గుర్తు రాలేదా? వాళ్ళ కోసం ఏం చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు? అలాంటప్పుడు గద్దర్ అవార్డ్స్ అని పేరు పెట్టేది లేకుండే, ఇంకేదైనా పెట్టుకోండి తెలంగాణకు సంబంధించింది పెట్టుకొని ఇవ్వాల్సిండే. పోనీ రేవంత్ రెడ్డి గారు అవార్డ్స్ అని పెట్టకపోయారా? బాగుండేది. పెట్టుకొని ఇచ్చుకుంటే అంతే, అది ఇంకా బాగుండేది కదా. అప్పుడు ఎవరికి ఇచ్చుకున్నా ఎవరేం మాట్లాడే వాళ్ళు కాదు కదా. గద్దర్ ఎవరు? ఒక ఉద్యమకారుడు. ఆయన తెలంగాణ రాష్ట్రానికే ఉద్యమకారుడు కాదు, యావత్ ఇండియా భారతదేశం మొత్తం మీద ఆయన ఉద్యమం చేశాడు. రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా మనకు అడవిలో అన్నల్ని పుట్టించాడు ఆయన. మరి అలాంటప్పుడు గద్దర్ అవార్డ్స్ అని పెట్టి మీరు ఎవరికి ఇచ్చారు? ఈ రోజున ఈ రోజునేమో ఆ అడవులలో అన్నలను చంపేస్తున్నారు, వాళ్ళకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కనప కనపడ్డ వాళ్ళని కనపడ్డట్టుగా మొత్తం కూడా వాళ్ళని కాల్చి చంపేస్తూ ఉన్నారు. అది జరుగుతూనే ఉంది. ఇకనేమో గద్దర్ అవార్డ్స్ అంటూ సినీ ప్రముఖులకు గద్దర్ అవార్డ్స్ ఇవ్వడం ఏంటండి? ఇది విచిత్రం కాకపోతే.
అందులో ఒకటి చెక్కులు, ఐదు లక్షల చెక్కులు, పది లక్షల చెక్కులు. అంటే రేవంత్ రెడ్డి గారు ప్రజలకు కొన్ని డౌట్లు వస్తున్నాయండి. ఇక్కడ ఈ డౌటు మరి ఇది కూడా మీ ముందు పెట్టదలుచుకున్నాను. ఎందుకంటే మరి అక్కడ అప్పుడు Pushpa two cinema release event అప్పుడు కూడా జరిగిన ఇష్యూ మీద మరి చిత్ర ప్రముఖులతోటి కమాండ్ కంట్రోల్ సెంటర్లో మీరు సమావేశాన్ని ఏర్పాటు చేసి అక్కడ మొత్తం కూడా మూకుమ్మడిగా ఏర్పాటు చేసుకొని చర్చలు జరిపించుకొని మరి చిత్ర పరిశ్రమ నుంచి ఎంత నష్టపరిహారాన్ని కూడా మీరు మొత్తం ఇచ్చేశారో కూడా అందరికీ తెలిసిందే. అయితే మరి అక్కడ అలవర్చుకున్న డబ్బునంతా ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్గా వాళ్ళకి ఇస్తున్నారా, పాపం వాళ్ళ దగ్గర డబ్బులు లేవని అని కామెంట్లు పెడుతున్నారండి రేవంత్ రెడ్డి గారు. ఇంకొక విషయం ఏంటంటే మరి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే పనిలో బడ్జెట్ లేదు, వాళ్లకు చెక్కులు ఇవ్వడానికి బడ్జెట్ వచ్చింది. ఇది దిల్ రాజు గారికి తెలీదా? దిల్ రాజు గారు ఆలోచించరా? మరి ప్రజలకి, రాష్ట్ర ప్రజలు ఇబ్బందుల పాలవుతున్నారు, బడ్జెట్ లేదని చెప్పేసి అభివృద్ధి చేసే విషయంలో వెనకడుగేస్తుంది ప్రభుత్వము. అంతేకాకుండా ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చారు, ప్రజలకు ఇచ్చే దాంట్లో ఇదొక చిన్న ఒక ఉడతా భక్తి సాయంలాగా అవుతుంది కదా, మాకొద్దు ఈ చెక్కులు, మీరు ప్రజలకే పంచండి, మాకిచ్చే ఈ డబ్బు ఏదైతే ఉందో ఇది ప్రజల హామీల కోసం వాడండి అని అదే స్టేజ్ పైన దిల్ రాజు గారు చెప్పినుంటే ఈరోజు చిత్ర పరిశ్రమను నిజంగా అందరూ కూడా చేతులెత్తి నమస్కరించి చిత్ర పరిశ్రమకున్న తెలివితేటలలో, చిత్ర పరిశ్రమకున్న బుద్ధి జ్ఞానంలో మన కాంగ్రెస్ ప్రభుత్వానికి లేకుండా పోయింది, తెలంగాణ ప్రభుత్వానికి హ్యాట్సప్ చెప్తున్నాము చిత్ర పరిశ్రమకని చెప్పేవాళ్ళు. ఈ రోజున దిల్ రాజు గారి స్వార్థం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే దిల్ రాజు గారిది ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారి స్వార్థం లేకపోయినుంటే ఈ రోజున చాలా మంది చాలా మంది చిత్ర పరిశ్రమలో ఎంతో గొప్ప గొప్ప హీరోలు ఉన్నారు, గొప్ప గొప్ప దర్శకులు ఉన్నారు. వాళ్ళందరూ ఎందుకు రాలేదు ఇక్కడికి? ఈరోజు ఈ అవార్డు ఫంక్షన్లో ఎందుకు వాళ్ళు కనిపించలేదు? వాళ్లకు మించిన వాళ్ళు ఎవరు ఉన్నారు ఇక్కడ? స్టేజీ పైన బాలయ్యబాబు గారు కూడా జై తెలంగాణ అన్నాడు. మరి రేవంత్ రెడ్డి ఎందుకు అనలేకపోతున్నాడు? తెలంగాణ సీఎం కాదా మీరు? అంటే తెలంగాణ గడ్డ మీద మీరు లేరా? తెలంగాణ అంటే ప్రేమ లేదా మీకు? అదే తెలుస్తుంది. ఎక్కడ కూడా మీరు జై తెలంగాణ అన్నదే లేదు. ఈ జై తెలంగాణ అనే నినాదము అమరవీరుల నుంచి పుట్టిన నినాదం ఇది, ఉద్యమకారుల నుంచి పుట్టిన నినాదం ఇది జై తెలంగాణ అనేది. అలాంటిది మీరు జై తెలంగాణ అనడానికి ఎందుకు ఆలోచిస్తున్నారు అనే దానిపైన కూడా మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం వచ్చింది రేవంత్ రెడ్డి గారు వాస్తవంగా. ఎందుకంటే ఈ జై తెలంగాణ అనేది ఒక పార్టీకి సంబంధించింది కాదు, ఒక రాజకీయ నాయకుడికి సంబంధించింది కాదు, ప్రజలకు సంబంధించింది, ప్రజల నినాదం ఇది. అలాంటిది జై తెలంగాణ కోసం ఉద్యమం చేశాము అన్నారు కదా, ఎక్కడ చేశారు? కనీసం జై తెలంగాణ అని ఏ రోజు పలకరు. మరి ఏం పలుకుతారో అర్థం కాలేదు, జై కాంగ్రెస్ అనడం తప్ప. అంటే సినీ ప్రముఖులే జై తెలంగాణ అన్నారు స్టేజ్ పైన, మరి మీకెందుకు రాలేదండి? ఈ రోజున సమాధానం చెప్పాలి కదా. మీరు అన్నారు కదా ఒకటి అండగా ఉంటామనిగో,
ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం మీకు అండగా నిలబడ్డది. హాలీవుడ్ అమెరికా కాదు, బాలీవుడ్ ముంబై కాదు, హాలీవుడ్ బాలీవుడ్ హైదరాబాద్ గడ్డ మీద ఉండాలి. మీకేం కావాలో నాకు చెప్పండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది. ఒక IT పరిశ్రమను, ఒక ఫార్మా ఇండస్ట్రీని, ఒక డిఫెన్స్ ఇండస్ట్రీని ఏ రకంగా ప్రోత్సహించినామో ఈ రోజు ఫిల్మ్ ఇండస్ట్రీని అదే విధంగా
ఈడ విచిత్రం ఏంటంటే IT ఇండస్ట్రీని ఎవరు ప్రోత్సహించారు, ఎవరు చెప్పుకొని తిరుగుతున్నారు, ఇక్కడే అర్థమైపోతుంది కదా. టాలీవుడ్ బాలీవుడ్ సీఎం రేవంత్ రెడ్డి గారు తెచ్చింది కాదు. ఆనాటి దర్శకులు దాసరి నారాయణరావు గారు, ఏఎన్ఆర్ గారు, కృష్ణ కృష్ణంరాజు గారు, ఎంతోమంది చిరంజీవి, వీళ్ళంతా ఈ రోజున హైదరాబాద్లో చిత్ర పరిశ్రమ ఉంది అంటే కారణం వాళ్ళు. ఈయనెవరండి చెప్పడానికి? ఏ విధంగా చెప్తున్నారు ఈరోజు చిత్ర పరిశ్రమ చిత్ర పరిశ్రమకు ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పేసి? IT పరిశ్రమను ఎంకరేజ్ చేసింది సీఎం రేవంత్ రెడ్డి గారా? ఇది ప్రజలకు తెలీదా? ప్రజలేం పిచ్చోళ్ళ లెక్క కనిపిస్తున్నారా రేవంత్ రెడ్డి గారు మీకు? చదువుకున్న వాళ్ళు ఉన్నారండి, యూత్ ఉన్నారండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారండి. వాళ్ళందరూ వచ్చి మీ మీద పడ్డారే అనుకోండి, దేనికి పనికి రాకుండా పోతారు. ఎందుకంటే ఇప్పటికే చాలా ప్రజల్లో అసహనం వ్యక్తం చేశారు మీ విషయంలో. ఇప్పటికి ఇంకా చెడగొట్టుకోవద్దు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే,
చేసినా కూడా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం లేదు. ఏం చేస్తారా ఆయన? చెప్పు చెప్పు. ఉద్యోగ సంఘాల నాయకులను అడుగుతున్నా, ఏం చేస్తారు? నన్ను కోసుకుంటే తింటారా, వండుకొని తింటారా, ఏం చేస్తారు? లేదు, ఉన్నదే పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఎట్లా వంచుదామో చెప్పండి.
విన్నారు కదా, ఉన్నదే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు, దీంట్లో ఎట్లా నేను అభివృద్ధి చేయాలి, ఎట్లా నేను వంచాలి చెప్పుర్రి, నన్ను కోసుకొని తింటారా, నన్ను చంపుకొని తింటారా, ఏం చేయాలి చెప్పుర్రి, మీరే చెప్పుర్రి. ఉద్య అది ఏంది విద్యార్థి సంఘాలు చెప్పుర్రి, ఉద్యమకారులు చెప్పండి, ఉద్యోగస్తులు చెప్పండి అని చెప్పేసి చెప్తున్నారు కదా. మరి ఈ పద్దెనిమిది వేల కోట్లే ఉన్నప్పుడు ఈ ఐదు లక్షల పది లక్షల చెక్కులు సినిమా ఇండస్ట్రీకి ఇవ్వడానికి ఎలా వచ్చాయి? ఎక్కడి నుంచి వచ్చింది బడ్జెట్? మరి ఈరోజు ప్రజలకేమో బడ్జెట్ లేదు అభివృద్ధి చేయడానికి, అందరికీ పంచడానికి. యువ వికాస్ కూడా పెట్టారు కదా, మరి ఎక్కడి నుంచి తెచ్చిద్దామని పెట్టారు? ఈ మాట ఆయనే కదా చెప్పింది, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారే కదా మనకు చెప్పింది, ఆయన నోటి ద్వారా విన్నాం కదా. ఇప్పుడు మనం మీరే చెప్పాలి, ఇంకా దానికి కూడా మీరే చెప్పాలి. దా ఆ విషయంలో కూడా ఏం మాట్లాడదలుచుకోలేదు ఇంకా, ఎందుకంటే మరి ఆయన ఏం చెప్తున్నారు ఏంటి అనేది కూడా మనకు అర్థం కాని పరిస్థితుల్లో కూడా మనకు చూస్తూనే ఉన్నాము. మీకు ఇగో చూపిస్తా చూడండి. ఇగో ఇక్కడ మనం చూస్తే దిల్ రాజు గారు అండ్ ఎవరు, రేవంత్ రెడ్డి గారు.
నేను అడుగుతున్న మిత్రుల్ని రాజమౌళి గారిని, ప్రపంచమే గుర్తించే విధంగా అద్భుతమైన సినిమాలను తీయగలిగిన మీరు ఆ పరిశ్రమను ఎందుకు ఈ గడ్డ మీదకి తీసుకురారు అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం మీకు అండగా నిలబడ్డది. హాలీవుడ్ అమెరికా కాదు, బాలీవుడ్ ముంబై కాదు, హాలీవుడ్ బాలీవుడ్ హైదరాబాద్ గడ్డ మీద ఉండాలి. మీకేం కావాలో నాకు చెప్పండి.
ఓకే, మీకేం కావాలో నాకు చెప్పండి. ఇంకొకటి
జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై Telangana. Thank you so much Balayya Babu గారు.
బాలయ్య బాబు గారు ఏమన్నారు? జై తెలంగాణ అన్నారు. ఒకే స్టేజీ పైన వీళ్ళందరూ ఉండి కూడా చిత్ర పరిశ్రమ వాళ్ళు ఉన్న ఉండ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ బాధ ఏంటంటే చిత్ర పరిశ్రమ వాళ్లకు అవార్డ్స్ ఇవ్వడం అనేది బాధ కాదండి. వాస్తవంగా చెప్పాలంటే చిత్ర పరిశ్రమ వాళ్లకు అవార్డ్స్ ఇవ్వడం బాధ లేదు.
చెప్పాలా?
కాకపోతే ఆ వీటి పేరు గద్దర్ అవార్డ్స్ అని పెట్టేసి, ఆ వీటి పేరు గద్దర్ అవార్డ్స్ అని పెట్టేసి ఎవరికి ఇవ్వాల్సి, గద్దర్ అవార్డ్స్ అంటే ఎవరికి ఇస్తారు, వీళ్ళు ఎవరికి ఇచ్చారు? గద్దర్ అవార్డ్స్ అంటే ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వాలి? ఇంకొకటి ఇక్కడ మరి క్రిమినల్ స్టోరీస్ అని ఆయనే చెప్పడం జరిగింది. మరి ఆ క్రిమినల్ స్టోరీస్కి హీరోలుగా చేసిన వాళ్ళకే పిలిచి మరి అవార్డులు ఇవ్వడం అనేది విచిత్రంగా ఉంది. ఆ సినిమాలకు వర్క్ చేసిన డైరెక్టర్లకి ప్రొడ్యూసర్లకే పిలిచి ఇవ్వడం అనేది కూడా విచిత్రంగా ఉంది. ఇంకో విషయం ఏంటంటే మరి చాలామంది సినీ ప్రముఖులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎవరు రాకుండా ఇక్కడ దిల్ రాజు గారు, బోయపాటి శ్రీను గారు, అలాగే రాజమౌళి గారు, విజయ్ దేవరకొండ గారు, బాలకృష్ణ గారు, అట్లాగే అల్లు అర్జును, వీళ్ళు కొంతమంది వరకే ఇక్కడ హాజరు కావడం అనేది కూడా ప్రజల్ని ఆశ్చర్యానికి గురిచేస్తున్న విషయం అని కూడా చెప్పొచ్చు, అనుమానాలకు దారితీస్తున్న విషయం అని కూడా చెప్పొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి కోసం ప్రజల ప్రజలకు అండగా నిలబడి ప్రజలకు అందించాల్సిన సౌకర్యాలన్నీ అందించడంలో బడ్జెట్ లేదని చెప్తున్న ప్రభుత్వ సీఎం నా సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు చిత్ర పరిశ్రమ విషయానికి వచ్చేసరికి మీకు ఏం కావాలో చెప్పండి, నేను చూసుకుంటాను, మా ప్రభుత్వం అండగా నిలబడుతుంది, మీకు ఏది కావాలన్నా ఇస్తుందని చెప్పడమే కాకుండా చెక్కులు ఇవ్వడం అనేది ఈ రోజున ప్రజల్లో ఆగ్రహాన్ని కూడా రగిలింపజేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ మాటలన్నీ చూసుకున్నట్లయితే మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా దీనిపైన కాస్త మళ్ళీ ప్రసంగించాల్సిన అవసరం ఉంది, వివరణ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది ప్రజలకు. ముఖ్యంగా ప్రజలకైతే వివరణ ఇచ్చి తీరాలి కూడా. ఎందుకు అంటే మరి ఇక్కడ ప్రజల దృష్టిలో ఒక విధంగా ఉంది, మా ఆయనకు అనుగుణంగా ఉన్న వాళ్ళలో ఒక విధంగా ఉంది. ఆ రోజున శత్రువైన వాళ్ళు ఈ రోజు మిత్రులు కావడం ఏంటో అర్థం కాలేదు. ఇంకొకటి సీఎం రేవంత్ రెడ్డి గారిని పక్కన పెట్టుకొని మరి హీరో పుష్ప బన్నీ అలియాస్ అల్లు అర్జున్ మరి ఆయన ఒక డైలాగ్ కూడా వేయడం అయింది, రఫ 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 అని చెప్పేసి. అంటే ఇక్కడ తన సాటిస్ఫాక్షన్తో చెప్పిన డైలాగా లేకపోతే ఆ రోజున తనకి చేసిన అవమానానికి ఈ రోజు గుర్తిస్తున్నందుకు నేనేంటో అర్థమైందా ఇప్పటికైనా అని ఇస్తున్న వార్నింగ్ అనుకోవచ్చా అనేది కూడా ఉంది ఇక్కడ ప్రజల్లో. అలాంటివి కూడా పెడుతున్నారు కామెంట్లు ప్రజలైతే. అంతేకాదు మరి ఇంకో విషయం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మెగా ఫ్యామిలీ నుంచి అంటే అల్లు అర్జున్ని పిలిచినప్పటికీ కూడా మరి మెగా హీరోలు ఎవరు కనిపించలేదే.
అది అర్థం కాలేదు. మరి రామానాయుడు ఫ్యామిలీ నుంచి ఎవరు కనిపించలేదే, ఏఎన్ఆర్ ఫ్యామిలీ నుంచి ఎవరు కనిపించలేదు, మరి అది అర్థం కాలేదు. ఇప్పుడు చాలామంది హీరోలు ఉన్నారు, ఎంతో మంచి సినిమాలు. ఇక్కడ మహేష్ బాబు కూడా రాలేదు. మంచి మంచి సినిమాలు ప్రేక్షకులు అందించి ఆ ప్రేక్షకులకు అందించిన హీరోలు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది డైరెక్టర్లు ఉన్నారు, ఎంతోమంది ప్రొడ్యూసర్లు ఉన్నారు, వాళ్ళు ఎవరు కనిపించలేదే. ఇంకా పైనుంచి దిల్ రాజు గారు ఖచ్చితంగా రావాలి, అవార్డు తీసుకోవాలి, అవార్డు వచ్చినప్పుడు ఎందుకు రాలేదు, ఈరోజు నన్ను అవమానించారు మీరు, నే ఏమంటారు నా తల కిందికి వేసుకునేలాగా చేశారు, నన్ను అవమానకరంగా చేశారు ఆ స్టేజీ పైన అని చెప్తున్నారే దిల్ రాజు గారు. ఎంత ఇచ్చారండి మీకు రేవంత్ రెడ్డి గారు? ప్రజలు అడుగుతున్నారు, అంతే కదా. అంటే ఏం హోప్ ఇచ్చారో తెలియట్లేదు, కానీ మరి మీరంతా ఇది అవుతున్నారు. ఎప్పుడు చిత్ర పరిశ్రమ ఇలా లేదండి మేము చూసినంత వరకు కూడా. మేమనే కాదు, ప్రజలు కూడా ఎంతోమంది ఉన్నారు, గొప్ప గొప్ప కళాకారులు ఉన్నారు, గొప్ప గొప్ప దర్శకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఇలా ఇలాంటి సిచ్యువేషన్ తీసుకురాలేదు, ఇంత కాంట్రవర్సీ చేయలేదు. ఈ మధ్య సినిమా ఇండస్ట్రీలోనే చాలా కాంట్రవర్సీలు అవుతున్నాయి. అందులో ఈ గద్దర్ అవార్డ్స్, ఈ గద్దర్ అవార్డ్స్ అనేది ప్రజల్ని, ముఖ్యంగా తెలంగాణ ప్రజల్ని మాత్రము చాలా అంటే చాలా బాధ బాధకు గురి చేసిందని చెప్పుకోవచ్చు వాస్తవంగా. ఇంకొకటి, మీరు గమనించినంత వరకు కూడా ఈ అవార్డ్స్ తీసుకున్న వాళ్ళలో ఒక్కరు కూడా తెలంగాణకు సంబంధించిన వాళ్ళు లేరు. మరి అలాంటప్పుడు గద్దర్ అవార్డ్స్ అని పెట్టడం ఎందుకు? నంది అవార్డ్స్ అని పెట్టునుంటే అయిపోయేది కదా, రెండు రాష్ట్రాలకు సంబంధించిందే కదా. ఒక్కరైనా తెలంగాణ వాళ్ళు లేరు అవార్డు తీసుకున్న వాళ్ళు. ఇంకొకటి, రాహుల్ సిప్లిగంజ్ కూడా ఆస్కార్ అవార్డు వరకు వెళ్ళాడు కాబట్టి ఆయనకు కూడా ఏదో ఒక అవార్డు ఇవ్వాలని డిప్యూటీ సీఎం గారికి నేను విన్నవిస్తున్నానన్నారు. ఏదో ఒక అవార్డు. రాహుల్ సిప్లిగంజ్ గారు మీరే గమనించుకోవాలండి. అంటే తెలంగాణ తెలంగాణ కళాకారులకి అలాంటి గౌరవం దక్కుతుంది. మరి మీరే ఆలోచించాలి. ఇక్కడ ఇలాంటి కాంట్రవర్సీ అంతా కూడా రాష్ట్ర నాయకుడే చేస్తున్నప్పుడు ఇంకా మామూలు నాయకులు చేయడంలో పెద్ద ఇదేం లేదు కదా. కానీ ప్రజలు ఏం ఆలోచించాలి ఇక్కడ? ప్రజల దృష్టిలో ఎందుకు ఇంత చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు? అది అర్థం కావట్లేదు. ఒకసారి మీరే గమనించుకొని ప్రజలకు మాత్రం ఖచ్చితంగా మీరు మంచి చిత్త చిత్తశుద్ధితోటి వాళ్లకు మీరు ఇది మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఈ విషయం పైన మాత్రమే మీరు ప్రసంగించాల్సిందిగా కూడా కోరుకుంటున్నాం. మరి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.